హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చిన్నం కాళయ్య సేకర్తగా అందజేసిన అంశం తత్వశాస్త్రం శాస్త్రీయత అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తత్వశాస్త్రం శాస్త్రీయత ఈ అంశాన్ని చిన్నం కాళయ్య సేకరించి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తత్వశాస్త్రం మనకు కావాలా? తత్వశాస్త్ర చరిత్ర గతితార్కిక భౌతికవాదం, దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది. తాత్విక ఆలోచన ఇహలోక సంబంధమైనది అది అని అనుకుంటాం, కానీ పరలోక సంబంధమైందని, తత్వం ఎరుక సన్యాసులకే కానీ సంసారులకే కాదని భావన బహుళ ప్రాచుర్యం పొందింది. జీవితం సామాజిక సమస్యలకు దూరంగా అలౌకిక విషయాల గురించి మాత్రమే తత్వశాస్త్రం చర్చిస్తుందని, పండితుల మధ్య తర్కానికే తప్ప సాధారణ జనానికి అవసరం లేదనే అభిప్రాయం కూడా ఉంది. కొందరు తత్వశాస్త్రం ప్రకృతికి ఆలోచనకే గాని సమాజానికి అన్వయించదని తీర్పునిచ్చారు. చివరికి ఇంకొందరు మార్క్సిస్ట్ తత్వశాస్త్రాన్ని కమ్యూనిస్టుల వర్గ పోరాటం, వ్యూహం, ఎత్తుగడల శాస్త్రంగానే తేల్చివేసి వారి ప్రచారాస్త్రంగా నిందలు వేశారు. ప్రతి మనిషికి ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన వెనుక ఒక తాత్విక దృక్పథం ఉంటుంది. నేను ఎవరిని, నా చుట్టూ ఉన్న ప్రపంచం ఏమిటి అనే కాదు, నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, నా దుఃఖానికి కారణం ఏమిటి, దానికి పరిష్కారం ఎలా అనే ప్రశ్నలు కూడా అందరికీ వస్తాయి. ఆ ప్రశ్న జవాబుల్లో తాత్వికత దాగి ఉంటుంది. ఉదాహరణకు టమాటో పండించిన రైతు సరుకును బండికేసి మార్కెట్కు చేరుకుంటాడు. రేటు కుప్పకూలుతుంది. మార్కెట్ మాయాజాలం తెలియని రైతు అంతా కర్మ, కాలం కలిసి రాలేదు అని అనుకుంటాడు. అసలు రహస్యం తెలిసిన వ్యాపారి తన తెలివితేటలు దేవుడు దయ అంటాడు. ఈ రెండు ఆలోచనల వెనుక విభిన్న తాత్విక దృక్పథాలు ఉన్నాయి.
సరైన దృక్పథం సరైన ఆలోచనకి, సరైన కార్యాచరణకి పురిగొల్పుతుంది. కారణం ఎక్కడో రాసిపెట్టి ఉందనుకునే రైతు కృంగిపోతాడు. ఇక్కడే మన మధ్యనే ఉందనుకున్న రైతు న్యాయం కోసం పోరాడుతాడు. లాభం పొందిన వ్యాపారి మార్కెట్ మాయాజాలాన్ని దేవుడు మహిమతో ముడిపెడతాడు. ఒకే సమస్యని రైతు, వ్యాపారి భిన్న దృక్పథాల నుండి చూస్తున్నారంటే వారి జీవన విధానమే కారణం. ఉత్పత్తి సృష్టించేవాడు ఒక రకంగా ఆలోచిస్తాడు. ఉత్పత్తిని తన పెట్టుబడితో స్వాహా చేసేవాడు మరొక రకంగా ఆలోచిస్తాడు. ఊళ్ళో కలరా వచ్చింది, పోలేరమ్మకి జాతర చెయ్యాలా? మందులిచ్చి శుభ్రమైన నీటిని సరఫరా చెయ్యాలా? మూఢనమ్మకమా, శాస్త్రీయ ఆలోచన, ఏది ఎంచుకోవాలో మన తాత్విక దృష్టి నిర్ణయిస్తుంది. పెట్టుబడిదారీ వ్యవస్థలో సామాన్యుడి జీవితం చదరంగంలో పావులాంటిది. మదపుటేనుగులు అలాంటి ద్రవ్యోల్బణం, నిరుద్యోగం అతడిని కబళించి వేస్తాయి. దిక్కుతోచని స్థితిలో నిస్సహాయుడిగా మిగులుతాడు. సామాన్యుల బతుకులు దుర్భరంగా తయారవుతాయి. మధ్యతరగతి వర్గం రాను రాను చితికిపోతుంది. మరోవైపు అందరూ కష్టించి సృష్టించిన జాతీయ ఆదాయం కొన్ని కుటుంబాలకే చేరుతుంది. భారతీయ సమాజాన్ని ప్రత్యేకంగా కులం, అంటరానితనం వెన్నాడుతుంది. నిచ్చెన మెట్లలాంటి కులదొంతరులు ప్రజలను విడదీశాయి. ఆర్థిక వనరులు అత్యధిక శాతం అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి. అన్ని రంగాల్లో వారి పెత్తనం కొనసాగుతుంది. రగులుతున్న సామాజిక వైరుధ్యాల కుంపటిని ఆర్పివేయడానికి పాలకవర్గం చేయని ప్రయత్నం లేదు. ప్రభుత్వ యంత్రాంగంతో బలవంతంగా అణిచివేయటానికి ప్రయత్నిస్తుంది. సైద్ధాంతికంగా ఓడించడానికి సర్వశక్తులను ప్రోధి చేస్తుంది. అందులో భాగంగానే తాత్వికతను ప్రాచీన కాలం నుండి పోషించుకుంటూ వచ్చింది. సాంత్వన చేకూర్చడానికి మతాన్ని జోడించి పాలకవర్గ భావజాలాన్ని నరనరానా నూరిపోసింది. వర్గాన్ని, కులాన్ని గత జన్మ పాపపుణ్యాలతో ముడిపెట్టింది. పీడిత ప్రజల్ని మానసికంగా బలహీనుల్ని చేసింది. ఇలాంటి తాత్విక ఆలోచన రుగ్మత నుండి బయటపడాలంటే ఇందుకు విరుద్ధమైన తాత్విక ఆలోచన విధానాన్ని అలవర్చుకోవాలి. అప్పుడే దోపిడీ పాలకవర్గ ఎత్తుగడలను సమర్థంగా ఎదుర్కోగలుగుతాం. సమాజం ఒకటిగా లేదు, వర్గాలుగా విభజితమైంది. వర్గ సంబంధాలను అధ్యయనం చెయ్యాలి. సమాజాన్ని విశ్లేషించాలి. మనుషుల మధ్య ఆస్తి సంబంధాలతో పాటు కులం, మతం, ప్రాంతం కూడా అడ్డుగోడలుగా ఉన్నాయి.
అవి గత జన్మబంధాలా, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాలా? శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించాలి వాటి గురించి. మన తాత్విక దృష్టి సామాజిక అవగాహనకు దారి చూపుతుంది. సామాజిక అభివృద్ధికి సైన్స్ ఆవిష్కరణలు తప్పనిసరి. శాస్త్రీయ దృక్పథం ఉంటేనే సైన్స్ పరిశోధనలు విజయవంతమవుతాయి. ఒక సైంటిస్టు ఆధ్యాత్మికవాది అయి ఉండొచ్చు, కానీ ప్రకృతికి అతీతమైన ఏ శక్తి అతని పరిశోధనలకు మార్గదర్శకం కాజాలదు. వస్తువుతో సంబంధం లేని అతని ఆలోచనకి అస్తిత్వం ఉండదు. భౌతిక ప్రపంచానికి వెలుపల సైన్స్కి స్థానం లేదు. శాస్త్రవేత్తలు నేల విడిచి సాము చేయలేదు. తాత్విక దృక్పథం సైన్స్ అభివృద్ధికి మార్గదర్శినిగా ఉంటుంది. సైన్సు ఒక పరిధిలోని అంశాలను విస్తృతంగా అధ్యయనం చేస్తుంది. కార్యాలకు కారణాలను కనుగొంటుంది. తత్వశాస్త్రం అసలు మూలాలను పట్టుకుంటుంది. కారణాలకు కారణాలను కనుగొంటుంది. ఆలోచనలకి ఆలోచనల్ని వెలికితీస్తుంది. సామాజికంగానే కాదు, వ్యక్తిగత జీవితానికి కూడా తాత్వికత దిక్సూచి లాంటిది. అదే గైడ్ అంటాం. నిత్య జీవితంలో ఎన్నో ఒడిదుడుకులకు లోనవుతాం. పరీక్ష తప్పానని, ఉద్యోగం రాలేదని, అప్పులు పాలయ్యానని, ప్రేమలో ఓడిపోయానని ఇలా సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోతాం. ఆలోచనలు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఒక ఆలోచన మరో ఆలోచనకి, అంతిమంగా తాత్విక ఆలోచనకి దారితీస్తుంది. సమస్యలకు మూలం సామాజికం అనుకున్నవారు సామాజిక మార్పు కోరుకుంటాడు. అనుకోని వాడు పైవాడిని ఆశ్రయిస్తాడు. ఇట్లా శాస్త్రీయ తాత్విక దృక్పథం జీవిత లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది, గమ్యానికి బాటను వేస్తుంది. ఈ ప్రపంచం మారదు, ఇది ఇంతే అనుకోవటం ఒక తాత్విక భావన. మార్పు సహజం, మారనిది మార్పు మాత్రమే అని అనుకోవటం మరో తాత్విక భావన. రెండు భావనలు తూర్పు పడమరల్లాంటివి. ప్రకృతి వైపరీత్యాలను, సామాజిక స్థితిగతులను ఎదుర్కోవటంలో రెండింటి స్పందనలు వేరుగా ఉంటాయి. ప్రకృతి, సమాజం గతంలో మారింది, ఇప్పుడు మారుతుంది, భవిష్యత్తులో మారుతుంది. మార్పు సహజం అనే తాత్విక సత్యం ప్రతి ఒక్కరూ గ్రహించాలి. తత్వం తెలిసినవాడు మట్టి మనుష్యులు మహనీయులవుతారు అంటూ చిన్నం కాళయ్య సేకరించి అందజేసిన ఈ అంశం తత్వశాస్త్రం శాస్త్రీయత అనే దాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మీరే ఆలోచించండి. అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.